గత వైసీపీ హయాంలో పోలీసులకు మద్దతుగా ఉన్నట్లు mlc parvathareddy chandrasekhar reddy అన్నారు. తాజాగా ప్రభుత్వం అక్రమ కేసులు బనాయిస్తుందని తెలిపారు. కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్పై అన్యాయంగా రౌడీ షీట్ ఓపెన్ చేశారంటూ వాపోయారు. ఈ సందర్భంగా ఎస్పీని కలిసి వినతి పత్రం అందజేశారు.
గాంధీ బొమ్మ సెంటర్లో బ్లేడుతో బస్సు ఆపలేదని లేదా బస్సుకు అడ్డంగా బండ్లు పెట్టి అవి తీయమన్నందుకు వాళ్ళ గొంతులు కోసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎంతో దాష్టికాలు చూస్తా ఉన్నాం. ఎంతో మందిని చిన్న చిన్న కారణాలతో ఉట్టికి చంపేసినటువంటి పరిస్థితులను కూడా చూస్తా ఉన్నాం. మరి వీటన్నింటి మీద నెల్లూరులో ఒక శాంతియుతంగా ఉండాలని అని, అలానే నెల్లూరులో రౌడీయిజం ఉండకూడదని, రౌడీలను అరికట్టాలని ysrcp మొట్టమొదటి నుంచి కూడా పోరాడుతూ ఉంది. మొట్టమొదటి నుంచి కూడా ysrcp సామాన్యుల పక్షాన్ని నిలబడి మాట్లాడుతూ ఉంది. ఈ క్రమంలో ఎస్పీ గారు ఒక డెసిషన్ కూడా తీసుకున్నారు. ఎవరి మీదనైనా కూడా 307 కేసు ఉండి, అది కూడా ఒక్క కేసు అయి ఉండి దాంట్లో కనుక A1, A2, A3లో ఏ ఒక్కరన్నా అయి ఉంటుంటే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి ఎస్పీ గారు ఒక డెసిషన్ తీసుకోవడం, దీనికి పైనుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయని కూడా చెప్తా ఉన్నారు. ఆ క్రమంలో చాలా మంది మీద కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నారు. మేము తప్పకుండా కూడా సమర్థిస్తా ఉన్నాం. ఎక్కడా కూడా రౌడీయిజం ఉండకూడదు. నెల్లూరు ఒక ప్రశాంతమైన నగరంగా ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి మనకు ఒక మంచి పేరుందో దాన్ని కొనసాగించుకోవాలన్న ఆలోచనతో ysrcp ఇప్పుడు కూడా ఉంటుంది. అయితే ఎక్కడైతే పొలిటికల్ మోటోతో కేసెస్ పెడతా ఉండారో ఆ కేసెస్ కనుక అనవసరంగా 307లు పెట్టి ఒక్క కేసును పెట్టుకున్న వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసే పరిస్థితి కనుక వస్తే పొలిటికల్లో ఏ లీడర్ కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఈ రోజు బొబ్బల శ్రీనివాస్ని మీకు అందరికీ కూడా తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి కూడా అతను కార్పొరేటర్ గా ఉన్నాడు. ysrcpలో ఒక చురుకైన లీడర్ గా కూడా ఉన్నారు. అన్ని సందర్భాల్లో కూడా ysrcp తరఫున ఎవరు కంటెస్ట్ చేసినా కూడా గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి.